అమ్మో, పైకి లేస్తుంది.
మగాడు కానీ పాము కానీ ఎంత పైకి లేస్తే అంత పవర్ఫుల్.
పైకి
ఎక్కని ఎక్కని ఇన్నాళ్ళు మన మీద ఎక్కడిగాడు.
ఏంటి ఐశ్వర్య ఒంటరిగా వచ్చావు? కరీనా, కరిష్మా, సుష్మిత ఎక్కడా?
అదేంటి పాముతో ఓ మాట్లాడేస్తున్నాడు? కొంపతీశాడు కజిన్ బెదరా?
ఏంటి అడ్రస్ మర్చిపోయి వచ్చావా? ఈ రాత్రికి ఇక్కడ పడుకో, పొద్దునే నిన్నింట్లో దిగబడతా. పడుకో.
ఇదేంటి నిజంగా ఐశ్వర్యరాయ్ అనుకున్నాడా ఏంటి? పడుకో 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 అంటున్నాడు.
పడుకో. ఏంటి చలిగా ఉందా? బెడ్షీట్ కప్పనా? వద్దా? సర్లే, నీ ఫ్రెండ్స్తో పాటు ఆడుకో, వెళ్ళు. ఏంటి ఎక్కడా?
పాము కరిచిందండి? అమ్మాయి గారు నడుము
ఇలా పడుకో.
Sir post.
Bhavani, మొన్న మన బాబు చేతిరాజు చూసి ఆనందపడ్డావు కదా, ఈ రోజు వాడు తన గొంతు మనం వినాలని ఈ క్యాసెట్ పంపించాడు.
ఏంటండి?
పద విందాం.
ఒక దుర్మార్గుడికి భయపడి కన్నబిడ్డ ఆలనా పాలనా చూడకుండా ఇన్ని సంవత్సరాలుగా నాకు దూరమై బతుకుతున్న నా తల్లిదండ్రులకి పాదాభివందనం. అమ్మా, నీ కన్నీళ్లు తుడవడానికి, నాన్నకి ధైర్యం చెప్పడానికి వస్తున్నానమ్మా, త్వరలోనే వస్తున్నాను. బాయ్.
ఏమండి, వాడెక్కడున్నాడో ఎప్పుడొస్తాడో తెలీదు. కనీసం ఈసారైనా వాడి ఫోటో పంపిస్తే బాగుండండి.
సాయంకాలం దాకా తాగుకుందామా చకలక.
అక్కడ పెట్టు.
భద్రాచలమా?
అరే కప్పులన్నీ తీసుకెళ్తున్నాడు. ఈ దెబ్బతో ఈడు అయిపోయాడు. పాదరా చెప్తాను. అమ్మాయి గారు, అదేంటండి కప్పులు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతున్నాడు?
దొంగ చేతికి తాళాలు ఇస్తే ఇలాగే ఉంటది మరి.
మావయ్యకి కొడుకన్నా కొడుకు గుర్తుగా ఉన్న కప్పులన్నా ప్రాణం. అతను వేటిని టచ్ చేయకూడదో వాటి మీదే చేయేశాడు. ఇప్పుడు వాణ్ణి ఎలా ఇరికిస్తానో చూడండి.
కనకయ్య, అహోబిలం, భద్రాచలం, గౌరీ చారు, ఎక్కడ చచ్చారు అందరూ?
ఏమైంది బాబు?
ఆనంద్ బాబు ఫోటో ఏమైంది?
దుర్గా ప్రసాద్ తీసుకెళ్ళాడు మావయ్య.
దుర్గా ఎక్కడికి?
చిలుం పట్టిన కప్పులు, చచ్చిపోయిన వాళ్ళ ఫోటోలు ఇంట్లో ఉంటే దరిద్రమని బయట పారేయడానికి తీసుకెళ్ళా.
వాడిని చంపేస్తాను, వాడిని ప్రాణాలతో వదలను. ఆనంద్ బాబు ఫోటో.
ఆగో దుర్గా, హే, ఈ గదిలో ఆనంద్ బాబు ఫోటో తీసి నీ ఫోటో అక్కడ పెట్టావా? చెప్పు.
పెట్టాను.
ఎందుకు పెట్టావు?
చెదలు పట్టిన ఫోటో ఫ్రేమ్ ని చిలుము పట్టిన కప్పుని తీసుకెళ్ళి.
నువ్వెవడివిరా ముట్టుకోవడానికి? నీ కంటికి చిలుం పట్టిన కప్పుల్లా కనిపించే ఆ మెమంటోలు 8 ఏళ్ల వయసులో నా బాబు నాకు మిగిల్చి వెళ్ళిన జ్ఞాపకాలు రావి. నీ కంటికి చెదలు పట్టిన ఫ్రేములో ఉన్న నా కొడుకు ఈ గుండెల్లో చెదరని ముద్ర వేసుకున్నాడ్రా. అసలు నీ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా నిన్నిక్కడ తీసుకొచ్చినందుకు ముందుగానే నా కళ్ళు తెరిపించావు. అవుట్, గెట్ అవుట్, వెళ్ళిపో, నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, ఈ ఇంటి నుంచే వెళ్ళిపో.
సార్, ఇవి ఎక్కడ పెట్టమంటారు?
ఇటు. సార్, బాబు గదిని మీరు దేవాలయంలో చూసుకుంటారని నాకు తెలుసు. పండుగ వచ్చిందని ఇంటికే కాదు సార్, దేవాలయానికి కూడా రంగులు వేయాలి.
మరి నీ ఫోటో ఎందుకు అక్కడ పెట్టావు?
మీరు నాకు అప్పగించిన పనిలో ఒకవేళ నేను చనిపోతే నా ఫోటో కూడా అక్కడ పెట్టుకుంటారు కదా సార్.
నో, నువ్వు నిండు నూరేళ్లు బతుకుతావు, బతుకుతావు. ఇంకెప్పుడు అలా మాట్లాడుకో.
ఇన్నాళ్ళు మిమ్మల్ని అనుమానించాను, అవమానించాను. ఈ రోజు నుంచి అభిమానిస్తాను.
ఇన్నాళ్ళు మనకు నాయకురాలు నాగమ్మగా లీడ్ చేసిన బేబమ్మ చెట్టుక్కున పార్టీ మార్చేసింది ఏంట్రా?
ఈ నేల ఎట్లాంటిదయ్యా, ఉన్న పార్టీలో ఎవడు పర్మనెంట్ గా ఉండడు.
అలాగని ఊరుకుంటే ఎలాగా? బేబమ్మను మన పార్టీలోకి తీసుకొచ్చి
దుర్గా ప్రసాద్ నిలగొట్టాలా?
ఎట్టా ఎల్లగొట్టాలి?
అంతా నీ ఆత్మే హై.
ఏమిటిది?
పాలు.
ఎవరు అడిగారు?
పొద్దుననగా వెళ్ళావు, బాగా రాత్రింది, ఖాళీ కడుపుతో పడుకోకూడదు అందుకని.
సర్లే వెళ్ళు.
పదండి.
ఏం బాబు నేల మీద నిలబడ్డట్టుందా?
కొంచెం తల గిర్రం తిరుగుతున్నట్టుందే.
తిక్క తిక్కగున్నదా?
మా అందరి మీద పెత్తనం సెలాయించావు కదా, మాకు సారీ చెప్పుకోవాలని ఉందా?
ఒరేయ్ అహోబిలం, మీ అందరి మీద పెత్తనం చలాయించడం, తొక్కి పట్టి నార తీస్తాననడం రైటా రాంగా?
ఏంటి
రాంగ్ ఏంట్రా? ఆయన తన కన్న కొడుకులాగా నన్ను చూశాడా, నిన్ను చూశాడా? మరి రాంగ్ అని ఎందుకన్నావురా?
ఆ ఊరుగా బాబు, పశుడు ఆడికేం తెలవదు.
ఏంటి నీకు తెలుసా? నువ్వు చెప్తావా?
నాకు తెలుసు, కానీ నాకు అర్జెంట్ పని ఉంది, ఇప్పుడు వస్తాను.
ముందు ఆన్సర్ చెప్పేళ్ళు.
ఆన్సర్ అంటే చెప్పవా?
రైటా రాంగా? ఏంటి నువ్వు చెప్తావా?
What is the question?
Same question. రైటా రాంగా?
అయితే వెరీ సింపుల్, రాంగ్ అంటే ఆయన కొట్టావు కాబట్టి రైట్.
రైట్ ఏంట్రా? 15 సంవత్సరాలుగా ఈ ఆస్థానంలో పనిచేస్తున్న మీ అందరి మీద పెత్తనం చలాయించాకు నాకెవడిచ్చాడు రా?
కరెక్టే బాబు, గుడ్ నైట్ బాబు.
ఒరే భద్రాచలం, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోతే నీకు బ్యాడ్ నైటే, ఇక్కడికి వచ్చి ఆన్సర్ చెప్తే గుడ్ నైట్.
అంతేనంటారా?
రా. ఇందాక వాడు నేను ఏమడిగానో తెలుసా? రైటా రాంగా?
అండ్ కొంచెం చేస్తారా? రైట్ అంటే ఆయన కొట్టాడు, రాంగ్ అంటే ఈయన కొట్టాడు. Right wrong.
రైటా రాంగా?
రైట్ రాంగో 10 నిమిషాల్లో తెలిసిపోతుంది. రా గురు.
నేనేమనలేదు.
పర్వాలేదులే.
పద గురు.
దాగురు మెల్లగా జాగ్రత్త.
ఇదెవరు?
నీ లవ్వరు. పడుకో.
పడుకో.
హాత్ మీద హాత్ వేసుకుని లెగ్ మీద లెగ్గేసుకొని పడుకో.
ఏమనుకోదుగా.
ఏమనుకోదు గురు, ప్రొసీడ్ అయిపో. లేకపోతే రైట్ రాంగన్నా చెంపగలు కొడతావా? నీ పని చెప్తాను.
రైటా
వెరీ గుడ్, మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి అయ్యగారు.
త్వరగా వెళ్ళండి.
అయ్యగారు, అయ్యగారు, కింద ఘోరం జరిగిపోతుందండి.
ఏమైంది?
మా నోటితో మేము చెప్పలేం, మీరే స్వయంగా వచ్చి మీ కళ్ళతో చూడండి.
రండి బాబు.
రండి బాబు.
అయ్యయ్యయ్యయ్యో రండి. అయ్యయ్యో రండి బాబు, రండి రండి బాబు, రండి. అయ్యయ్యో బాబు, మా కళ్ళతో మేము చూడలేం.
చూడండి చిత్రం.
అక్కడ ఏమీ లేదు కదరా.
మీకు ఆరోపక పడితే ఏమీ కనపడదండి.
మీ కోపం వస్తుందని తెలుసు బాబు గారు, కానీ నిజం నిజమే కదా.
కోపం వచ్చి కాల్చి పడేస్తారేమోనని సేఫ్టీగా గన్ కూడా దాచిపెట్టి వచ్చామండి.
నేనే తుపాకీ తీసుకొచ్చి మిమ్మల్ని కాల్చేస్తా. ఇట్రా చూడు, అక్కడ ఏముంది?
అయ్యి బాబా, ఇందాక ఇద్దరు మంచం మీద ఉన్నారు, ఇప్పుడు లేవేంటి?
పళ్ళు రాల్తాయి.
ఇదేంటి ఇందాక మంచం మీద ఉన్నారు, ఇప్పుడు కింద ఉన్నారు?
ఏంటి?
అది కావాలి.
ఏం కావాలి?
నాకు అది కావాలి.
ఏది?
అదే.
రాత్రి పాలు తాగింది అతనైతే కిక్కేంటి ఈఎంఐకి ఎక్కింది?
ఎంత మీద పడ్డారుగా, తారుమారు అయి ఉంటుంది.
అంతేనంటారా?
అంతేనా?
అయ్యి బాబాయ్.
అది కావాలి.
అబ్బా రే ఏంటి నస? అది కావాలి ఇది కావాలంటుంది, ఏం కావాలో అడుగు.
గురువా, రాత్రి పాలు తాగింది నువ్వే కదా?
వేరా రాత్రి పాల గురించి ఇప్పుడు అడుగుతున్నావు? పాలల్లో ఏమైనా కలిపారా?
ఆ కలిపంగా.
ఏం కలిపారు?
అదే.
ఏం కలుపుతాం బాబు, పాలల్లో షుగర్ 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 కలిపాం.
షుగర్.
ఈడు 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 ఒక దరిద్రుడు.
అది కావాలి.
పొలమ్మ ఇదేంటి?
అది కావాలి. దుర్గా దుర్గా, అది కావాలి.
ఏది?
అదే.
అదే కావాలా? కావాల్సిందేనా?
ఆ.
తప్పదా? సరే. సార్ బాధపడకండి, అమ్మగారికి ఏం కాదు. నాకు తెలిసిన ఆయుర్వేద వైద్యుడికి ఫోన్ చేశాను. అమ్మగారి గురించి అంతా చెప్పాను. తప్పకుండా నయం అవుతుందన్నారు. నేను వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను.
Quick, hold her legs. Come on.
Doctor, hold her.
Quick, pack them out.
Be careful.
Come on, pack them out.
Okay,
let's go.
Doctor, ఆ స్పెషల్ డాక్టర్ నా లక్ష్మికి నయమవుతుందని చెప్పారా? ఒక్కసారి కళ్ళు తెరిచి ఒక్క మాట మాట్లాడితే చాలు.
I'm sorry mister Dhananjayarao, మీకెలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు.
పర్వాలేదు, చెప్పండి డాక్టర్. కొడుకుని పోగొట్టుకుని బతుకుతున్నది, 20 సంవత్సరాలుగా నా భార్య ఆరోగ్యం కోసం పోరాడుతున్నది. ఆమె మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్న ఆశ, తపస్సు చేస్తున్నాను. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు.
Okay okay, no no please. Sorry sir, నేను ఎంతో మంది పేషెంట్స్ని ట్రీట్ చేశాను. కొంతమందికి 24 గంటలు గడిస్తేనే గానీ ఏ సంగతి చెప్పలేనన్నాను. మరి కొంతమందికి అవుట్ ఆఫ్ డేంజర్ అని కూడా చెప్పాను.
డాక్టర్, మరి మరి నా భార్య?
కానీ ఏ భర్తతోనూ మీ ఆవిడ పరిస్థితి చూసి మీరు తట్టుకోలేరు, మీ భార్యను చంపుకోండి, దానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని ఎవరితోనూ చెప్పలేదు.
No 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 no, you are a doctor, మీరు అలా చెప్పకూడదు.
స్పెషలిస్ట్ కూడా ఆ విషయమే చెప్పారు. ఆవిడ పొజిషన్ చాలా క్రిటికల్గా ఉందన్నారు.
అంటే
మెర్సీ కిల్లింగ్ అడ్వైజ్ చేశారు.
No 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 doctor,
Take care of it.
మాయా,
no no no.
అయ్యా.
రండి నెమ్మదిగా. ఇటు
పదండి.
చూసారా, మనకి ఎప్పుడు అవసరమో అప్పుడే ఇలాంటి ట్రాఫిక్ జామ్లు అవి ఉంటుంటాయి. మీరుండండి, నేను చూసి వస్తాను.